అప్పట్లో Anushka సైజ్ జీరో సినిమాతో చాలా పెద్ద సాహసమే చేసింది. ఇండియాలో ఏ హీరోయిన్ చేయని విధంగా ఈ సినిమా కోసం ఏకంగా ఇరవై కిలోలకు పైగా బరువు పెరిగింది. తీరా చూస్తే ఆ సినిమా పెద్ద డిసాస్టర్ అయిపోయింది. ఆమె పడ్డ కష్టానికి ఫలితం లేకపోయింది. అయితే అప్పుడు పెరిగిన బరువును తగ్గించుకోవడానికి కొన్ని నెలలుగా Anushka పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. స్వయంగా యోగా టీచర్ అయినా సరే Anushka అనుకున్న ప్రకారం బరువు తగ్గలేకపోయింది. దీంతో విలువైన ఆమె డేట్స్ వృధా అయిపోయాయి. ఇప్పుడు బాహుబలి టూ వంటి మెగా ప్రాజెక్టు మీద కూడా ఈ ప్రభావం పడేలా ఉండటంతో బరువు తగ్గడానికి కొత్త మార్గం ఎంచుకుందట Anushka. కేవలం ఎక్సర్సైజ్లతో సరిపెట్టకుండా బరువు తగ్గడం కోసం ఆమె ట్రీట్మెంట్ చేసుకుంటుంది. కేవలం ఎక్సర్సైజ్లతో సరిపెట్టకుండా బరువు తగ్గడం కోసం ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటుందట. అయితే లైపోసక్షన్ లాంటివి కాకుండా నిపుణులైన వైద్యుల సలహాల ప్రకారం డైట్ తీసుకుంటూ వ్యాయామం ద్వారా బరువు తగ్గే ప్రయత్నం చేస్తోందట. ఆ ప్రభావం ఇప్పటికే కనిపిస్తోందని, ఇంకొన్ని రోజుల్లోనే Anushka మామూలుగా మారిపోతుందని అంటున్నారు. Anushka కోసమని బాహుబలి టూ, భాగమతి, సింగం త్రీతో పాటు అజిత్ కొత్త సినిమా యూనిట్ కూడా ఎదురుచూస్తున్నాయి. మరి ఇంతమంది నిరీక్షణకు ఈ స్వీటీ ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడుతుందో చూడాలి. స్టార్ హీరోయిన్స్ కి చేతి నిండా సినిమాలు ఉంటే బిజీ బిజీగా గడిపేస్తారు. అదే చేతిలో ఒక్క సినిమా కూడా లేక ఖాళీ అయిపోతే ఇలియానాలా బీచ్ అందాలను ఆస్వాదిస్తూ గడిపేస్తారేమో అనిపిస్తుంది. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వెళ్లి హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న ఆఫర్ల కోసం ఇబ్బంది పడుతున్న ఇలియానా ఇప్పుడు తనను బీచ్ బొమ్మని పిలుచుకుంటోంది. బీచ్లో గడిపేయడం అంటే ఈ బ్యూటీకి బోలెడంత ఇష్టమట. నాకు బీచ్లంటే మహా ఇష్టం. నన్ను నేను ఓ బీచ్ బొమ్మ అనుకుంటూ ఉంటాను. కొంచెం ఖాళీగా ఉంటే బీచ్కెళ్ళిపోయి గడిపేస్తాను. ఎప్పుడెళ్ళినా సరే చీకటి పడే వరకు అక్కడే ఉండిపోతాను అంటూ తనకు బీచ్లంటే ఎంత వెర్రో చెబుతోంది గోవా సుందరి.